హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియో వచ్చేసి అరచేతిలో దురద. అరచేతిలో దురద గురించి శకున శాస్త్రంలో ఏం చెప్పబడింది, ఇది శుభప్రదమా అశుభప్రదమా అనే విషయం గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం. హిందూ మతంలో శకునాల శాస్త్రం చాలా ముఖ్యమైనది. దీనిలో శరీరానికి సంబంధించిన అనేక శుభ అశుభ సంకేతాలను వివరించారు. వీటిలో ఒకటి అరచేతిలో దురద. కొంతమందికి అకస్మాత్తుగా అరచేతిలో దురద అనిపించడము, ఎడమ కన్ను లేదా కుడి కన్ను కొట్టుకోవడం లాంటివి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అరచేతిలో దురద గురించి తెలుసుకుందాం. అరచేతిలో దురద అనగానే చాలామంది వ్యక్తులు భయపడుతూ ఉంటారు. ఇది ఇంకా కొంతమంది దీని గురించి టెన్షన్ పడుతూ ఉంటారు కూడా. అసలు ఈ అరచేతిలో దురద అనేది స్త్రీల యొక్క అరచేతినా, పురుషుల యొక్క అరచేతినా, అది కుడి చేతినా ఎడమ చేతినా అనే విషయం పైన ఆధారపడి ఉంటుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూడగలరు. అలాగే ఈ వీడియోలోని అంశాలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది.
ఇక
వీడియోలోకి వెళ్ళినట్లయితే పురుషుల యొక్క కుడి అరచేతిలో దురద పెట్టినట్లయితే అది శుభప్రదంగా పరిగణిస్తారు. అలాగే పురుషుల యొక్క లేదా మగవారి యొక్క ఎడమ అరచేతిలో దురద ఉన్నట్లయితే అది అశుభప్రదంగా పరిగణించబడింది. అలాగే స్త్రీల యొక్క ఎడమ అరచేతిలో దురద శుభప్రదంగాను, కుడి అరచేతిలో దురద అశుభప్రదంగాను పరిగణించబడింది. స్త్రీల యొక్క ఆడవారి యొక్క కుడి అరచేతిలో దురద పెట్టినట్లయితే అది ఆర్థిక నష్టానికి సంకేతంగా సూచించబడింది. అనగా స్త్రీల యొక్క కుడి అరచేతిలో దురద పెట్టడం వలన అనవసరమైన ఖర్చులు ఎక్కువ పెరుగుతాయంట. అనవసరమైన వస్తువులను ఎక్కువగా కొనడం వలన ఆర్థిక నష్టం కలుగుతుందని శకున శాస్త్రంలో చెప్పబడింది. అందువలన మగవారికి కుడి ఎడమ అరచేతిలోను ఆడవారికి కుడి అరచేతిలోను దురద పెట్టడము అశుభప్రదంగా వ్రాయబడింది.
ఇదండి ఈరోజు.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.